మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ఆశీస్సులు, యువనేత సిద్ధార్థ అండదండలతో ఇరవై నాలుగో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిగా సీతా కోటేశ్వరరావు తన నామినేషన్ దాఖలు చేశారు. వాసవినగర్ కాలనీలోని గాంధీ విగ్రహానికి ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ సిద్ధార్థతో కలిసి పూలదండలు వేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి, షాపు షాపుకు వెళ్లి ఓటర్లను కలిసి ఓట్లు అభ్యర్థించారు. కారు గుర్తుపై ఓటు వేసి తన సతీమణి సీతను గెలిపించాలని కోటేశ్వరరావు ఓటర్లను కోరారు.
ఇరవై నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి భాస్కర్ రావు బలపరిచి పంపినటువంటి సీత గారు కారు గుర్తుపై పోటీ చేస్తున్నారు.
కొద్దిగా వాల్యూమ్ తగ్గియండి.
వారిని అలా నామినేషన్ కు ఆశీర్వదిస్తున్న మీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మీ ఉత్సాహం చూస్తుంటే నాకు అనుమానం లేదు, సీత గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తుంది ఇక్కడ అని చెప్పి తెలియజేస్తూ, కారు గుర్తు మీకు తెలుసు, మొదటి నుంచి కూడా తెలంగాణ తెలంగాణను తీసుకొచ్చింది కారు గుర్తు, తెలంగాణను తెచ్చింది గులాబీ జెండా. కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి పోరాడి తెలంగాణను తీసుకొచ్చి ఈ మిర్యాలగూడకే కాదు ఈ రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చిన పార్టీ కారు పార్టీ అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి సీత తల్లిని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. ఓపిక గల్లమా మీ అందరికీ. సీత ఆనాడు సీతాదేవికి ఎటువంటి ఓపిక ఉందో ఆమెకంత ఉన్నట్టుంది. ఖచ్చితంగా ఆ పేరును సార్థకం చేస్తుంది. గాంధీ మాతను విగ్రహం కాడ దండే చెప్తున్నాం, మేము నిజాయితీ గల పార్టీ మాది, పేదలకు అండగా ఉండే పార్టీ మీది మాది, కష్టపడ్డది మనం అందరం కూడా. అందుకని ఇవాళ మిర్యాలగూడ నియోజకవర్గం భాస్కర్ రావు గారు శాసనసభ్యులు అయినాక బ్రహ్మాండమైన మెజార్టీ ఇక్కడ మీరు ఇచ్చిన తర్వాత ఆ రోజు డెవలప్ చేశాడు. మళ్ళా ఈ కొత్త వాళ్ళు వచ్చినాక ఈ రెండేళ్ళ నుంచి నమో నారాయణ ఏది లేదు, ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు, నీకెంత వస్తుంది నాకెంత వస్తుంది, దోసుకుందాం దంచుకుందాం పంచుకుందాం, ఇదే పనిలో ముఖ్యమంత్రి మంత్రులు అదే పనులు. ఇరవై ఐదు వందలు నెలకిస్తాం అన్నాడు, అది ఇయ్యలేదు. లేకపోతే బతుకమ్మ చీరలు లేవు, ఏది మనల్ని పట్టించుకు పింఛన్లు లేవు. ఆయన రెండు వందలు ఉన్న పింఛన్ రెండు వేలు చేసిండు, రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తానని మొనగాడు ఎడిపోయిండో జాడలేడు. కాబట్టి అన్ని వర్గాలను మోసం చేసిండు.
ఇరవై నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మా చెల్లె సీత గారు ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న ఇరవై నాలుగో వార్డు ఓటు ఓటర్ మహాశయులందరికీ, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి అందరికీ, మరియు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన Miryalaguda party incharge, municipal party incharge Badugula Lingaiah గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ మరియు ఇక్కడ పాల్గొన్న ముఖ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ ఈ మన కోటేశ్వరరావు గారు కానీ, సీత గారు కానీ, మన భాస్కర్రావు గారికి ఎంత దగ్గర ఉండేదో అంతకుముందు పోయినసారి కూడా ఎలక్షన్లో మీరు ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీని మీరు బలపరిచిన అభ్యర్థిని గెలిపించి ఆ రోజు కూడా మాకు మన మన ఈ ఈ ఇరవై నాలుగో వార్డు ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి అడ్డా అని చెప్పి మీరు మీరు పోయినసారి కూడా తెలియజేశారు. అంతేవిధంగా ఈసారి కూడా ఈ ఈ ఈ మున్సిపల్ ఎన్నికల్లో మన సీత గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తా ఉన్నాం.